Tollywood star hero Allu Arjun ఇంట విషాదం నెలకొన్న సంగతి తెలిసిందే. ఆయన నానమ్మ అలానే నిర్మాత అల్లు అరవింద్ తల్లి దివంగత హాస్యనటుడు అల్లు రామలింగయ్య సతీమణి కనకరత్నమ్మ నిన్న కన్నుమూశారు. పలువురు సినీ ప్రముఖులు ఆమె పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. మెగా ఫ్యామిలీలో అందరూ అల్లు నివాసానికి వెళ్లి ఆమెకు శ్రద్ధాంజలి ఘటించారు. అయితే వారితో పవన్ కళ్యాణ్, నాగబాబు కనిపించకపోవడం చర్చనీయాంశమైంది. అల్లు కనకరత్నమ్మ కన్నుమూశారనే వార్త తెలియగానే చిరంజీవి తన సతీమణి సురేఖతో కలిసి ఉదయాన్నే అల్లు నివాసానికి చేరుకున్నారు. అమ్మమ్మ చివరి చూపు కోసం రామ్ చరణ్ పెద్ది షూటింగ్ ఆపేసి హుటాహుటిన మైసూరు నుంచి హైదరాబాద్ కి వచ్చారు. అలానే సాయి ధర్మ్ తేజ్, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ వంటి మెగా హీరోలు కూడా అల్లు అర్జున్ నానమ్మకు నివాళులు అర్పించారు. కానీ పవన్ కళ్యాణ్, నాగబాబు మాత్రం సోషల్ మీడియా వేదికగా ఆమెకు సంతాపం వ్యక్తం చేశారు. అయితే పవన్ కళ్యాణ్ నిన్ననే అల్లు కుటుంబాన్ని పరామర్శించారనే విషయం కాస్త ఆలస్యంగా బయటకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదివారం అర్ధరాత్రి అల్లు నివాసానికి వచ్చి అల్లు అర్జున్, అల్లు అరవింద్లను పరామర్శించారు. వైజాగ్లో నిర్వహించిన సేనతో సేనని కార్యక్రమం ముగిసిన వెంటనే పవన్ హైదరాబాద్ వచ్చి నేరుగా బన్నీ నివాసానికి చేరుకున్నారు. అల్లు కనకరత్నమ్మ మృతికి తన సంతాపాన్ని ప్రకటించారు. బన్నీ, అల్లు అరవింద్ పక్కనే కూర్చుని వారిని ఓదార్చారు. కాసేపు మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.